హాయ్ అండి, ఇవి కొరై గ్రాస్ mats అండి. ప్యూర్ గ్రాస్తోనే అంటే గడ్డితోనే తయారవుతుంది. ప్లాస్టిక్ అస్సలు కలవదు. చాలా కంఫర్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్రజెంట్ ఫుల్ డిమాండ్లో ఉన్నాయండి.
ముందు కింద పడుకొని టీవీ చూసేవాడినండి, కానీ కొరాయి గ్రాస్ మ్యాట్ వచ్చాక ఇలా టీవీ చూస్తే ఆహా సుఖమే వేరబ్బా. మా ఇంట్లో అయితే డైనింగ్ టేబుల్ లేదండి, కింద కూర్చొని టీవీ చూస్తూ తినడమే అలవాటు. ఈ మ్యాట్ వేసుకొని ఇలా కూర్చొని తింటే చాలా కంఫర్టబుల్ గా ఉంది. అండ్ ఇది ఎంత మెత్తగా ఉందో చూడండి, కాళ్ళు అడుగులు ఇలా లోపలికి వెళ్ళిపోతున్నాయి.
ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అందరికీ బెడ్ కావాలంటే ఉండవు కదండి. ఈ mats వేస్తే పరుపు మీద పడుకోమన్నా పడుకోరు, దీని మీదే పడుకుంటారు.
ఆరు బయట ఇది వేసుకొని పడుకున్నామంటే ఇట్టే నిద్ర పడుతుందండి. చూడండి నేను ఎలా పడుకున్నానో. బ్యాక్ పెయిన్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉందండి.
సరదాగా పిక్నిక్ వెళ్ళాలి అనుకున్నప్పుడు వీటిని తీసుకెళ్ళొచ్చు. కారులో కూడా ఈజీగా తీసుకెళ్ళొచ్చు. చూడండి.
మొత్తం 3 సైజులు ఉన్నాయండి. Small 3x6 1200, medium 4x6 1400, large 5x6 1600. మీకు ఈ mats కావాలి, ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద అయితే వాళ్ళ నంబర్ ఇస్తున్నామండి, జస్ట్ వాట్సాప్ చేయండి. ఓకే అండి, బాయ్.